అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి మఖండి హల్వాని సరికొత్తగా గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ మధ్యన యూట్యూబ్లో బాగా ట్రెండింగ్లో ఉన్న హల్వా ఆర్ స్వీట్ ఏదన్నా ఉంది అంటే ఈ మఖండి హల్వాని. ఈ మఖండి హల్వాని మామూలుగా అయితే రవ్వతో చేస్తారు, కానీ ఇలా గోధుమ పిండితో ఒకసారి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వతో చేస్తే కొంతమంది ఇష్టపడరు. సో అలాంటి వాళ్లకు ఈ గోధుమ పిండితో మఖండి హల్వాని ఒక్కసారి చేసి పెట్టండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని పిండి మొత్తం నెయ్యిలో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ గోధుమ పిండి అంతా నెయ్యిలో బాగా కలిసి కాస్త కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్ వస్తుంది. అప్పటి వరకు ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోండి. స్టవ్ని మాత్రం సిమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా నురగలాగా ఫామ్ అయిపోయి కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత గోధుమ పిండి మనకి ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి కాస్త చల్లారిన తర్వాత ఇందులో ఒక కప్పు పాలు వేసుకొని ముందు పాలు మొత్తం ఈ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ గోధుమ పిండి బాగా వేడిగా ఉన్నప్పుడు పాలు వేసుకున్నారంటే గడ్డలు గడ్డలుగా అయిపోయే అవకాశం ఉంది. సో కాస్త చల్లారిన తర్వాత ఇలా పాలు వేసుకోండి. ముందు వేసుకున్న ఒక కప్పు పాలు కలిసిన తర్వాత మరొక హాఫ్ కప్పు పాలు వేసుకున్నాను. మొత్తం 1.5 కప్పు దాకా పాలు వేసుకొని కలుపుకున్నాను. టోటల్గా మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి మరో ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 3 స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని ఒక హాఫ్ కప్పు పంచదార కూడా వేసుకొని పంచదార అంతా నెయ్యిలో బాగా మెల్ట్ అయ్యేంత వరకు వాటర్ వేయకుండా క్యారమిల్ లాగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ పంచదార అంతా స్లోగా మెల్ట్ అయిపోయి క్యారమిల్ లాగా అయిపోతుంది. వాటర్ వేశారంటే మీకు క్యారమిల్ లాగా రాదు, మామూలు లిక్విడ్ లాగా అయిపోతుంది. క్యారమిల్ లాగా రావాలంటే వాటర్ వేయకుండా ఇలా కలుపుతూ ఈ పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలి. పూర్తిగా ఇలా కలర్ చేంజ్ అయ్యి క్యారమిల్ లాగా అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, ఈ మొత్తాన్ని ఇందులో వేసుకొని ఈ క్యారమిల్ మొత్తం పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ని చేసుకోవాలి. ఇలా ఈ క్యారమిల్ అంతా పిండిలో బాగా కలిసి మొత్తంగా హల్వా లాగా అయితే మనకి ప్రిపేర్ అయిపోతుంది. ఇలా ఇదంతా దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక చిటికెడు దాకా ఉప్పు అండ్ ఒక పావు స్పూన్ దాకా యాలకుల పొడి వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ కోసం. ఇది మనం పంచదారతో చేస్తున్నాం కాబట్టి స్వీటు కంపల్సరీగా ఒక చిటికెడు ఉప్పు వేసుకున్నారంటే బాగుంటుంది. ఇలా ఇవి కూడా ఇందులో బాగా కలిసి మొత్తం దగ్గరగా అయిపోయిన తర్వాత ఒక ట్రేకి ఇలా కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవచ్చు. లేదా మీ దగ్గర ఏదైనా బౌల్ ఉంటే ఆ బౌల్లో అయినా తీసుకోండి. పీసెస్ లాగా కట్ చేసుకోవడానికి వీలయ్యే విధంగా తీసుకోండి. నేనైతే కేక్ ట్రేలోకి తీసుకుంటున్నాను. నెయ్యి అప్లై చేసుకొని తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. తర్వాత రెడీ చేసుకున్న స్వీట్ని ఈ విధంగా ఈ మౌల్డ్లో వేసేసుకొని మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా స్వీట్ అంతా ఈక్వల్గా పరుచుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఎడ్జెస్ని చాక్తో అనేసి మరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్నారంటే చాలా చక్కగా వచ్చేస్తుంది. గోధుమ పిండితో ఈ makhandihalwa చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోతుంది. మీరు ఇంకొంచెం వెడల్పాటి ట్రేలో కనుక తీసుకున్నట్లయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, కేక్ మాదిరిగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చాలా ఈజీ కదా ప్రాసెస్ కూడా. ఒక్కసారి మీరు కూడా ఈ makhandihalwaని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ హల్వా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.